నమస్తే, నేను Sahasra. Welcome back to our channel. So Rise Indian Political Research Analysis. So ఇది ఇంతకుముందు నిర్వహించిన సర్వేలో కూడా మెజారిటీ అంతా కూడా టీడీపీకి ఓట్లు పడతాయని చెప్పేసి అన్నారు. అయితే విడతల వారీగా వీళ్ళు సర్వే నిర్వహించి విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు నైన్త్ వరకు చేసినట్టు సర్వేలో ఎలా వైసీపీ ఓడిపోబోతుంది, ఎందుకు ఓడిపోబోతుంది, టీడీపీ ఎందుకు గెలుస్తుంది అనే అంశాల మీద డీటెయిల్గా వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. అవేంటో మనం కూడా ఈరోజు చూద్దాం. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ ఓడిపోవడానికి కారణాలు ఏంటంటే, major issues that affected Y S R C P: anti incumbency, price hike, electricity charges, unemployment, liquor prices, infrastructures and road etcetera, government employees, aqua farmers in Godavari districts, Amaravati region public, petrol and diesel rates, land titling act, public insecurity, business people and delayed payments of bills, T D P Super six manifesto, pension of four thousand from the beginning of the month, three cylinder scheme. ఈ రీజన్స్ వల్ల వైసీపీకి చాలా నెగిటివ్ వచ్చింది, టీడీపీకి చాలా హైప్ వచ్చిందని చెప్పేసి వీళ్ళు కొంతమందిని శాంపిల్స్ తీసుకొని నిర్వహించి వాళ్ళు ఎందుకు ఓటు వేయట్లేరు, మీరు ఎందుకు వీళ్ళకి వేస్తున్నారు, వీళ్ళకి ఎందుకు వేయట్లేదు అని రీసెర్చ్ చేసి వీళ్ళు ఈ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్గా యావరేజ్గా వీళ్ళు చెప్తున్నటువంటి రీజన్స్ ఇవి అన్నమాట. So anti incumbency, price hike, చాలా నిత్యావసరాల రేట్లు కూడా బాగా పెరుగుతున్నాయి, మనందరం చూస్తూనే ఉన్నాం. రెండోది ఎలక్ట్రిసిటీ ఛార్జెస్, దాదాపుగా ఈ ఐదేళ్లలో తొమ్మిది నుంచి పది సార్లు ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ అయితే పెంచారు. అన్ఎంప్లాయ్మెంట్, ఇప్పటి వరకు కూడా ఎవరికి ఉద్యోగాలు ఇవ్వకపోగా ఉన్న ఉద్యోగులను కూడా పీడిస్తున్నారనేది కూడా మనం విన్నాం. లిక్కర్ ప్రైజెస్, లిక్కర్ అనేది సొంతంగా వాళ్ళే మద్యం పెట్టి వేరే బ్రాండ్ని ఏవి తీసుకురాకుండా బూమ్ బూమ్ బ్రాండ్లు కానీ లేదంటే వేరే బ్రాండ్లు ఏమైనా కనుక అక్కడ పెట్టినట్లయితే వాటికి చాలా రేట్లు, అంటే బయట సపోజ్ తెలంగాణలో ఉన్నటువంటి బ్రాండ్ ఏపీలో కొనుక్కున్నట్లయితే వన్ ఫిఫ్టీ రూపీస్ ఉన్నది ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అలా ప్రైజెస్ పెట్టడం. లేదు మా బ్రాండే తీసుకోవాలనుకుంటే బూమ్ బూమ్ బ్రాండ్లు వాళ్ళు కానీ అవి కూడా చాలా ఎక్కువ కాస్ట్ ఉండడం, అవి తాగిన వాళ్ళు చనిపోవడం, అనారోగ్య పాలవడం, ఇవన్నీ కూడా మద్యం మీద చాలా నెగిటివిటీ అనేది చాలా రోజులుగా మనం చూస్తున్నాం. Next infrastructure and roads etcetera. So infrastructure చూసినట్లయితే ఒక్కటి కూడా ఒక్క డెవలప్మెంట్ ఏమీ జరగలేదు. వాళ్ళు సొంతంగా ప్యాలెస్లు కట్టుకోవడం, వాళ్ళ బిల్డింగ్లు కనుక వాళ్ళనే చేసుకోవడం తప్ప కొత్తగా ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఏమీ చేయలేదు. పైగా ఆల్రెడీ ఉన్న బిల్డింగ్స్ని కానీ ఏవైతే కొన్ని కంపెనీస్ ఉంటాయి కదా వాటికి అవి కరెక్ట్గా లేవు అని చెప్పేసి వాటిని కూల్ చేయడం, అమరావతిలో చాలా బిల్డింగ్లు తెలుగుదేశం పార్టీ కట్టినటువంటి బిల్డింగ్లను చాలా వాటిని కూల్ చేయడం, ఇవన్నీ కూడా ఈయన హయాంలో చూసాం. గవర్నమెంట్ ఎంప్లాయీస్ వీళ్ళైతే చాలా వ్యతిరేకత ఉన్నారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఎన్ని రకాలుగా వాళ్ళని హింసించారు, ఎంత బాధించారో మనం చూస్తున్నాం. వాళ్ళకి పిఆర్సీలు పెంచకపోవడం కాకుండా, సిఎస్లు ఇవ్వకపోవడం కాకుండా, టైంకి ఉద్యోగం ఉన్న వాళ్ళందరికీ టైంకి డబ్బులు వేయకపోగా జీతాలలో హైక్ ఇవ్వకపోగా, ప్రమోషన్స్ ఇవ్వకపోగా, రిటైర్మెంట్ని లేట్ చేసి ఇలా చాలా రకాలుగా వాళ్ళని ఇబ్బంది పెట్టారు. అందుకే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా వ్యతిరేకత అయితే చూపిస్తున్నారు. ఇంకా aqua farms in Godavari districts, aqua ఫార్మర్స్కి aqua farmers అంటే మొత్తం ఈ మత్స్యకారులు కానీ చేపలు, రొయ్యలు ఇవైతే ఏవైతే చేస్తారో, ఎప్పుడైనా ఏమన్నా అంటే ఎప్పుడు ఉద్యోగాలైనా చేపలు అమ్ముకోండి, రొయ్యలు అమ్ముకోండి, ఈ బిజినెస్ చేయండి, ఆ బిజినెస్ చేయండి అన్న జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ఎటువంటి ఉపాధి కల్పించకుండా, వాళ్ళకి కరెక్ట్ అయిన సోర్సెస్ ఇవ్వకుండా చాలా ఇబ్బంది పెట్టారనేది కూడా అక్కడి నుంచి వస్తున్నటువంటి వాళ్ళ బాధ. సో దానివల్ల కూడా గోదావరి డిస్ట్రిక్ట్స్లో అంతా కూడా చాలా ఇబ్బంది పడ్డారు. సో వాళ్ళ యొక్క ఆరోపణ వల్ల అక్కడ వాళ్ళకి ఒక నెగిటివిటీ అయితే ఉంది అక్కడ. అమరావతి రీజియన్ పబ్లిక్, సో అమరావతికి సంబంధించిన వాళ్ళంతా ఆ పబ్లిక్ అంతా కూడా ఫస్ట్ నుంచి కూడా వ్యతిరేకతంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ భూములు తీసుకొని వాళ్ళకి అమరావతి అక్కడ క్యాపిటల్ చేస్తామని చెప్పేసి Chandrababu నాయుడు అవన్నీ కూడా నిర్వహించిన టైంలో దాన్ని అప్పుడు అది అది క్యాపిటల్ వద్దు, అది మేము చెయ్యమని చెప్పేసి దాన్ని మొత్తం ఆపేసి వేరే దగ్గర చేస్తామని చెప్పి చాలా అడ్డదిడ్డంగా ప్లాన్ చేసుకున్నాడు. దానివల్ల అమరావతిలో కూడా చాలా నెగిటివిటీ అయితే అక్కడ కనబడింది. సో వాళ్ళు కూడా అక్కడ ఓటు వేయకపోవడానికి కారణాలు ఉన్నాయి. పెట్రోల్ అండ్ డీజిల్ రేట్స్ అయితే వామ్మో ఇవి చెప్పక్కర్లేదు, టూ మచ్ అంటే టూ మచ్ పెంచేస్తారు. సో పెట్రోల్ రేట్స్ అయితే ఈయన హయాంలో అయితే ఇంకెక్కువ ఉన్నాయి. ఈవెన్ అదర్ స్టేట్స్తో కంపేర్ చేసుకుంటే అక్కడ కనీసం ఒక నాలుగు రూపాయల డిఫరెన్స్లో ఉన్నాయన్నమాట. దానివల్ల కూడా వాళ్ళకు ఒక నెగిటివ్ అయితే వచ్చింది. ఇప్పుడు రీసెంట్గా రాబోతున్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఆల్రెడీ మనం చాలా వీడియోస్లో చేసాం. సో ఇది ఎవరికైతే ఓన్ ల్యాండ్ ఉంటుందో దానికి సంబంధించిన ఒరిజినల్ పేపర్స్ ఏమో వాళ్ళ దగ్గర ఉండాలంటే, జిరాక్స్ పేపర్స్ మన దగ్గర ఉండాలంట. జిరాక్స్ పేపర్స్ మన దగ్గర మిస్ అయితే అది మీ ల్యాండ్ కాదు, అది వేరే మా సొంతం అయిపోతుంది, గవర్నమెంట్ సొంతం అయిపోతుంది అన్నట్టు కూడా వాళ్ళు ఏదో చెప్పారు. ఏంటో పిచ్చి రూల్స్ అన్ని పెట్టారు. అది కూడా ఇప్పుడు చాలా మందికి ఇబ్బంది కలిగించే విధంగా ఉంది. ఇంకా పబ్లిక్ ఇన్సెక్యూరిటీ, పబ్లిక్ ఇన్సెక్యూరిటీలో అక్కడ చాలా ఆగడాలు జరుగుతున్నాయి. ఏ విధంగా అంటే వాళ్ళని హింసించడం, వాళ్ళ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరినీ కూడా కొట్టడం, తిట్టడం, చాలా దారుణంగా నిర్ వాళ్ళనైతే ప్రవర్తించారు. వాళ్ళ మీద కొంతమందిని చంపడం, ఒక రౌడీ రాజకీయం అయితే జరిగింది. అంటే రౌడీ పరిపాలన, అంత హింసాత్మకమైన పరిపాలన జరిగిందని చెప్పుకోవచ్చు. దానివల్ల పబ్లిక్లో ఒక ఇన్సెక్యూరిటీ వచ్చింది, స్వేచ్ఛగా మాట్లాడడానికి ఉండలేకపోయింది. ఇప్పుడు కూడా ఎవరైనా అడిగితే నేను వైఎస్ఆర్సీపీకి ఓటే ఇయ్యను అని చెప్తే ఏమంటారని భయానికి వైఎస్ఆర్సీపీకి ఓటేస్తామన్నట్టుగా అట్లా భయపడి చెప్పిన పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి అక్కడైతే. Business people and delayed payments of bills, అయితే ఎవరైతే బిజినెస్ పీపుల్స్ ఉంటారో వాళ్ళు వాళ్ళకి చాలా పేమెంట్స్ విషయంలో బిల్స్ లేట్గా రావడం, వాళ్ళు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చి ప్రభుత్వంతో టైఅప్ అయ్యి వాళ్ళు ఏదైనా చేద్దాం అనుకున్న ప్రభుత్వం సహకరించకపోవడం, వాళ్ళకి బిల్స్ సరిగ్గా ఇవ్వకపోవడం, డిలే అవ్వడం, బిజినెస్ పీపుల్స్ అందరికి కూడా కొద్దిగా ఈ ట్యాక్స్ విషయంలో, ఆ ట్యాక్స్ విషయంలో కూడా చాలా ఇబ్బంది కలిగించారని కూడా అక్కడ మనం చూస్తున్న పరిస్థితి. T D P super six manifesto. So T D P వాళ్ళు చూపించినటువంటి ఆ సూపర్ సిక్స్ ఏదైతే ఉందో అది నిజంగా చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది ప్రజల నుంచి. ఒక్కొక్కరికి టీడీపీ కనుక వస్తే ఖచ్చితంగా మా బతుకులు మారుతాయి, మా భవిష్యత్తు మారుతుంది అనే ఉద్దేశంతో ఉన్నారనమాట. ఇంకా pension of four thousand from the beginning of the month. So నాలుగు వేల రూపాయలు అయితే ఖచ్చితంగా ఇస్తామని చెప్పేసి టీడీపీ అయితే చెప్పడం జరుగుతుంది. దానివల్ల కూడా కొద్దిగా ఆసరా అయితే ఉంది ఆ వృద్ధుల్లో కానీ లేకపోతే పెన్షన్ తీసుకున్న వాళ్ళందరిలో కూడా అదొక ఆశా జ్యోతి అలాగా కనిపిస్తుంది. అందువల్ల టీడీపీ వేయడానికి ఛాన్సెస్ ఉన్నాయి, ఆయన ఓడిపోవడానికి కూడా ఇది ఒక కారణం. ఇంకా త్రీ సిలిండర్ స్కీమ్ కూడా చాలా అట్రాక్టివ్గా ఉంది. దీంట్లో ఇంకో ఉచిత బస్సు కూడా మహిళలకు కూడా ఉండడము, ఇవన్నీ కూడా చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ మధ్యతరగతి వాళ్ళందరికీ కూడా టీడీపీ వస్తే బాగుండు అనే ఉద్దేశంతో వాళ్ళు ఇటువైపు మరలడం అయితే చూస్తున్నాం. ఇంకా RISE Indian political research and analysis వాళ్ళు చెప్తున్న ప్రకారం అయితే ఏపీ ఫైనల్ రిపోర్ట్ ఈ విధంగా ఉంది. So detail survey report as on ninth fifth twenty twenty four, April ninth వరకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వరకు ఏ విధంగా ఉన్నది క్లియర్ కట్గా ఇక్కడ చూస్తున్నాం. సో వైఎస్ఆర్సీపీ వాళ్ళకైతే యాభై నాలుగు నుంచి అరవై ఎనిమిది స్థానాలు అయితే వస్తాయి. కొన్ని మెజారిటీ ప్లేసెస్లో వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా అక్కడ ఓట్లు వస్తాయి కాబట్టి వాళ్ళకి ఇన్ని స్థానాలు అయితే వస్తాయి. ఇంకా తెలుగుదేశం పార్టీకి అయితే ఎనభై రెండు నుంచి తొంభై నాలుగు స్థానాలు అయితే వచ్చే అవకాశం ఉంది. సో తొంభై నాలుగు అంటే కూడా మామూలు విషయం కాదు. సో ఆబ్వియస్లీ మ్యాజిక్ ఫీవర్ దగ్గరలో ఉంది కాబట్టి డెఫినెట్గా టీడీపీకి అయితే మంచి మెజారిటీ అయితే వస్తుంది. ఇంకా జనసేనకి అయితే తొమ్మిది నుంచి పదమూడు స్థానాలు అయితే వచ్చే అవకాశం ఉంది. ఇరవై మూడు స్థానాలలో పోటీ చేస్తున్నారు జనసేన. ఆ ప్లేస్లలో తొమ్మిది నుంచి పదమూడు స్థానాలు వాళ్ళకు వస్తున్నాయి కాబట్టి డెఫినెట్గా వాళ్ళు వచ్చే అవకాశం ఉందని కూడా ఈ సర్వే ప్రకారం చెప్తున్నారు. బీజేపీకి దాదాపు ఒక మూడు స్థానాలు అయితే వచ్చే అవకాశం ఉంది. సో ఎగ్జాక్ట్గా అయితే చెప్పలేకపోతున్నారు. ఇంకా కాంగ్రెస్ అయితే ఒక రెండు స్థానాలు అయితే వెళ్తాయి. కాంగ్రెస్ నుంచి అయితే ఇద్దరు అభ్యర్థులు అయితే డెఫినెట్గా వెళ్తారని అంటున్నారు. మరి చూద్దాం కాంగ్రెస్కి ఎన్ని స్థానాలు అనేది రిజల్ట్స్ తర్వాత ఒకటి రెండు అయితే డెఫినెట్గా వెళ్ళే అవకాశం ఉంది. ఇంకా పార్టీ విధంగా చూసుకున్నట్లయితే అలయన్స్లో యాభై ఒకటి శాతం అంటే టీడీపీ అలయన్స్ ఏదైతే ఉందో దానికి యాభై ఒకటి శాతం డెఫినెట్గా మెజారిటీ వచ్చే అవకాశం ఉంది. షేర్ ఓట్ షేరింగ్ అనమాట, vote share of political parties. ఇంకా వైఎస్ఆర్సీపీకి అయితే నలభై మూడు శాతం వరకు వచ్చే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. అదర్స్కి నాలుగు శాతం అయితే వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. ఇంకా రైజ్ ఫైనల్ రిపోర్ట్ ఈరోజు అంటే మొత్తం అలయన్స్ అంటే విడివిడిగా చూస్తాము, జనసేనకి సపరేట్, బీజేపీ సపరేట్, అదేవిధంగా తెలుగుదేశం సపరేట్ చూస్తాం. సో ఇప్పుడు ఫైనల్గా కూటమికి అయితే ఎంత వస్తుందంటే ఒక నూట ఒకటి నుంచి నూట పద్నాలుగు స్థానాలు వచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో వంద అయితే డెఫినెట్గా దాటుతుంది కాబట్టి అధికారంలోకి రావచ్చు తెలుగుదేశం కూటమి అనేది ఇక్కడ మనకు కనబడుతుంది. ఇంకా వైఎస్ఆర్సీపీకి అయితే యాభై నుంచి అరవై ఎనిమిది స్థానాలు అయితే వస్తున్నాయి. సో చూడాలి ఇది కూడా ఎంతవరకు వెళ్తుంది ఏంటి అనేది. అదర్స్ అయితే రెండు స్థానాలు అయితే రాబోతుంది.
రైస్ ఉత్తరాంధ్ర దీంట్లో అయితే రిపోర్ట్స్ ఏ విధంగా ఉన్నాయంటే వైఎస్ఆర్సీపీకి ఏడు స్థానాలు అయితే వచ్చే అవకాశం ఉంది, జనసేనకి మూడు, టీడీపీకి పదిహేను ఈ విధంగా కనబడుతున్నాయి అన్నమాట. సో ఉత్తరాంధ్రలో మొత్తం ముప్పై నాలుగు రిపోర్ట్స్ చూసుకున్నట్లయితే ఈ విధంగా వీళ్ళు ఇవ్వడం అయితే మనం చూస్తూ ఉన్నాం, గమనిస్తున్నాం. ఇక ఉత్తరాంధ్ర రీజియన్ రిపోర్ట్ చూసుకున్నట్లయితే ఓవరాల్గా ఇచ్చాపురం, పలాస, టెక్కలి ఇవన్నీ ఇక్కడ నుంచి దాదాపుగా నర్సీపట్నం వరకు కూడా ఆ విధంగా అన్ని రకాలుగా వీళ్ళు ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ మనం ఇంతకుముందు కూడా డిస్కస్ చేసాం, సో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇంకా గోదావరి డిస్ట్రిక్ట్ చూసుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీకి అయితే నాలుగు స్థానాలు వస్తాయి, జనసేనకి ఆరు నుంచి ఎనిమిది స్థానాలు, టీడీపీకి అయితే పదహారు ఉన్నట్టుగా కనబడుతుంది. సో ఇక్కడ కూడా మెజారిటీ టీడీపీకే రావడం జరుగుతుంది. ఇంకా క్లోజ్ కంటెస్ట్ అయితే ఏడు వరకు అయితే ఉంది. East and west Godavari report ఈ విధంగా ఉన్నాయి కాబట్టి మీరు చూసుకున్నట్లయితే టీడీపీకే ఇక్కడ మెజారిటీగా ఉంది. And Janasena edge, T D P edge కూడా కొద్దిగా ఉంది, వైఎస్ఆర్సీపీకి కొద్దిగా అక్కడక్కడ కూడా ఉంది. నెక్స్ట్ రైస్ కోస్టల్ రీజియన్ అది ఏ విధంగా ఉందో వీళ్ళు తొమ్మిదో తారీఖు వరకు నిర్వహించినటువంటి ఈ సర్వే ప్రకారం అయితే వైఎస్ఆర్సీపీకి ఐదు స్థానాలు, టీడీపీకి అయితే ముప్పై ఐదు స్థానాలు, జనసేన పార్టీకి రెండు స్థానాలు, బీజేపీకి రెండు, క్లోజ్ కంటెస్ట్ పదకొండు వరకు అయితే కనబడతా ఉన్నాయి. ఇంకా నూజివీడు, కైకలూరు, తిరువూరు ఇవన్నీ కూడా ఇక్కడ కొద్దిగా బీజేపీ ఎడ్జ్ కనబడతా ఉంది. Y S R C P Vijayawada east and central ఏమో టీడీపీ, మైలవరం టీడీపీ ఈ విధంగా కనిపిస్తున్నాయి. తాడికొండ ఎస్సీ కూడా టీడీపీ ఈ విధంగా మనకు కనబడుతుంది. ఇంకా Pattipadu S C category T D P, Guntur, Chilakaluripet, Narasaraopet ఈ విధంగా కూడా టీడీపీ కొద్దిగా క్లోజ్ కంటెస్ట్ అయితే కనబడతా ఉన్నాయి. కావలి, ఆత్మకూరు, కొవ్వూరు, నెల్లూరు, నెల్లూరు సిటీ ఇవన్నీ కూడా టీడీపీనే కనబడతా ఉన్నాయి. ఇంకా రాయలసీమ రీజియన్ ఏ విధంగా ఉంది, యాభై రెండు స్థానాల్లో రిపోర్టు తొమ్మిదో తారీఖు వరకు అయితే ఈ విధంగా వాళ్ళు చూపించడం జరుగుతూ ఉంది. వైఎస్ఆర్సీపీకి అయితే పంతొమ్మిది స్థానాలు, టీడీపీకి పదహారు స్థానాలు, జనసేనకు ఒక స్థానం, బీజేపీకి ఒక స్థానం. ఇంకా క్లోజ్ కంటెస్ట్ అయితే పదిహేను వరకు అయితే రా రాబోతుంది. సో చూడాలి. ఇక్కడ రాయలసీమ విడివిడిగా మనం చూసుకున్నట్లయితే తిరుపతి, శ్రీకాళహస్తి, సత్యవీడు, చంద్రగిరి, నగరి, జీడి ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ టీడీపీ, వైఎస్ఆర్సీపీ వీళ్ళిద్దరికి పోటీ బాగా ఉంది. ఇంకా రాజంపేట, కోడూరు, రాయచోటి, తంబలపల్లి, పీలేరులో అయితే వైఎస్ఆర్సీపీకి అయితే క్లోజ్ కంటెస్ట్ అయితే బాగా కనబడుతుంది. ఇంకా పాణ్యం, కర్నూలు, కొడుమూరు, యమనగిరి, ఆదోని, ఆలూరు ఇవన్నీ కూడా వైసీ వైఎస్ఆర్సీపీ అయితే కనబడుతూ ఉంది. ఇంకా గుంతకల్లు, తాడిపత్రి, సింగమల, అనంతపురం అర్బన్ ఇవంతా కూడా వైఎస్ఆర్సీపీ. సో ఈ విధంగా విడివిడిగా చూసుకున్నా కూడా టీడీపీకి కొద్దిగా మెజారిటీ కనబడతా ఉంది. సో ఇక్కడ ఇంకా ఫైనల్ రైస్ ఫైనల్ రిపోర్ట్ చూసుకున్నట్లయితే లోక్సభ సెగ్మెంట్లో ఏ విధంగా ఉంది మనం గమనించుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీకి ఏడు స్థానాలు, బీజేపీకి రెండు నుంచి మూడు స్థానాలు, టీడీపీకి అయితే పన్నెండు నుంచి పదమూడు స్థానాలు అయితే రాబోతుంది. జనసేన పార్టీకి ఒకటి నుంచి రెండు స్థానాలు. ఇంకా టైట్ అయితే వీళ్ళకి కొద్దిగా టఫ్ ఫైట్ అయితే రెండు వరకు వచ్చేటట్టు కనబడుతున్నాయి. లోక్సభ స్థానాల్లో అయితే శ్రీకాకుళంకి అయితే టీడీపీ ఎంపీ స్థానం అయితే టీడీపీకే వస్తుంది. విజయనగరంకేమో టీడీపీ ఎడ్జ్ అయితే కనబడుతుంది. విశాఖపట్నంలో కూడా మళ్ళీ టీడీపీ భారత్ రావచ్చు. అరకులో ఏమో మళ్ళీ వైఎస్ఆర్సీపీ ఎంపీ వస్తారు. అనకాపల్లిలో ఏమో బీజేపీ ఎడ్జ్ ఉంది. సో బహుశా సీఎం రమేష్ వచ్చే అవకాశం అయితే ఉంది అనకాపల్లిలో. రాజమండ్రిలో మళ్ళీ బీజేపీనే కనబడుతుంది. కాకినాడలో జనసేన పార్టీ ఎంపీ ఎంపీగా జనసేన పార్టీ అభ్యర్థి అయితే రావచ్చు. అమలాపురంలో టీడీపీ అభ్యర్థి రావచ్చు ఎంపీగా. నర్సాపురంలో అయితే బీజేపీ, ఏలూరులో వైఎస్ఆర్సీపీ, విజయవాడ టీడీపీ, మచిలీపట్నం మళ్ళీ జనసేన, గుంటూరు టీడీపీ, నర్సరావుపేట టీడీపీ, ఒంగోలులో మళ్ళీ టైట్ ఫైట్ ఉంది. బాపట్లలో టీడీపీ, నెల్లూరులో టీడీపీ, కర్నూలులో వైఎస్ఆర్సీపీ రావచ్చు, నంద్యాలలో వైఎస్ఆర్సీపీ రావచ్చు, Kadapa Y S R C P, Rajampet Y S R C P, Anantapur tight fight ఉంది ఇద్దరికి, టీడీపీకి కానీ వైఎస్ఆర్సీపీ కానీ. హిందూపూర్లో మళ్ళీ T D P M P, Chittoor T D P M P, తిరుపతిలో కూడా వైఎస్ఆర్సీపీ ఎడ్జ్ అయితే ఉందన్నమాట. సో ఈ విధంగా ఆల్మోస్ట్ ఇరవై ఐదు ఏవైతే ఉన్నాయో ఇరవై ఐదు స్థానాల్లో కూడా ఆల్మోస్ట్ ఇక్కడ మెజార్టీ టీడీపీ అలయన్స్లో వాళ్ళకైతే ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఈ విధంగా రైస్ మొత్తం కూడా నిర్వహించినటువంటి ఈ సర్వే ప్రకారం చూసుకున్నట్లయితే మెజారిటీ అయితే టీడీపీ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని మెండుగా మనకు కూడా అర్థమవుతుంది. సో మీకేమనిపిస్తుంది? ఇంకా రెండు రోజులే ఉంది కాబట్టి టీడీపీ వస్తుందా లేదా, వైఎస్ఆర్సీపీ ఓడిపోవడానికి కారణాలు ఏంటి, అసలు మీ అభిప్రాయాలు ఏంటో మాకు తెలియపరచండి. Thank you.